ఫ్రెండ్స్, వినాయక చవితి పండుగ దగ్గరికి వస్తున్న విషయం మనందరికీ తెలిసినదే. అయితే ఈ పండుగ సందర్భంగా వినాయకుడి విగ్రహాలను ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. ముందుగా సున్నం బంకమట్టిని వేసి బాగా మెత్తగా ఉంటలాగా గ్రైండింగ్ చేస్తారు. బాగా గ్రైండింగ్ చేశాక ఈ మట్టిని బయటకి తీసి గోధుమ పిండిని పిసికినట్టే పిసుకుతూ బాగా రుబ్బుతూ సన్నని మందం గల సీటులాగా తయారు చేస్తారు. తర్వాత ఈ బంకమన్ను షీటుని తీసుకుని వెళ్ళి ఇలాంటి అచ్చులలో పరచి బాగా అదిమి సరైన షేపు వచ్చేలాగా రుద్దుతారు. ఇదే విధంగా బాడీని, హ్యాండ్స్ని, లెగ్స్ని, తొండముని, తలని కూడా చేస్తారు. కడుపు భాగం ఎక్కువ విశాలంగా ఉంటుంది కాబట్టి స్ట్రాంగ్గా సపోర్ట్గా ఉండడం కోసం ఈ విధంగా కార్డ్బోర్డ్ షీట్స్ని అతికిస్తూ మధ్యలో రెండు కర్రలను సపోర్ట్ కోసమని అటాచ్ చేస్తారు. తర్వాత బాగా ఆరినాక ఈ విధంగా ఒక్కో బాడీ పార్ట్ని బయటికి తీస్తారు. తర్వాత ఈ విధంగా ముందుగా కడుపు భాగాన్ని అటాచ్ చేసి అతికిస్తారు. తర్వాత తలను ఎంతో జాగ్రత్తగా అతికిస్తారు. తర్వాత తొండముని, చేతులను కూడా అదే ప్రాసెస్లో అతికిస్తారు. తర్వాత ముందుగా దీనిపైన వైట్ పెయింట్ని స్ప్రే చేస్తారు. తర్వాత ఒక్కో బొమ్మకి ఒకలాగా అందమైన రంగులు వేసి ఎంతో అందమైన వినాయకుడి విగ్రహాలను తయారు చేస్తారు. వావ్, సూపర్ కదా! మీరు కూడా వినాయక చవితి పండుగ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఇప్పుడే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గణేష్ మహారాజ్కి జై అని కామెంట్ చేయండి.